అంటే ఆన్సర్ చేయట్లేదు సార్. సాక్ష్యాలన్నీ వాళ్ళకి అనుకూలంగా ఫ్యామిలీ ఫ్రెండ్ కింద ఆహ్, వాళ్ళ రిలేటివ్స్‌గా మొత్తం అన్నీ పుట్టించుకున్నారు. నేను నా ఇష్టపూర్వకంగా ఊరకనే ఇస్తున్నట్టు అన్నీ పుట్టించుకున్నారు సార్ నాకు వాళ్ళు. అది.
అంటే మీరు చదువుకున్న వాళ్ళేనండి? అంటే ఎంతవరకు చదువుకున్నారు మధుబాబు గారు? మీరు
నేను ఇంటర్ వరకు చదివాను సార్.
ఇంటర్ వరకు చదివారు.
ఇంటర్ వరకు చదివాను సార్.
ఓకే, అంటే ఈ లోన్ యాప్ల వల్ల మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా?
ఆ! ఆ! లోన్ యాప్స్ ఉన్నాయి. కొంచెం బయట తీసుకున్నయి కూడా ఉన్నాయి సార్.
ఓకే, అంటే కిడ్నీ అమ్ముకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందండి?
రెండు, రెండు సార్.
బేసిక్గా కిడ్నీ అమ్ముకోవటం కూడా చట్టవిరుద్ధమే కదా.
చట్టవిరుద్ధమే గానీ, నాకు మరి నమ్మి నమ్మి ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు మోసపోకూడదు. ప్లస్ నాకు అమ్మి కట్టడానికి నా పేరెంట్స్ ఎవరు లేరు. చిన్నప్పుడే చనిపోయారు. నాకేం ఆస్తిపాస్తి కూడా ఏమి లేదు సార్.
యా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదండి, మీ బాధ అర్థమవుతుంది. ఎంతటి దారుణమైన పరిస్థితుల్లో లేకపోతే మీ శరీరంలో ఒక ఆర్గాన్ అమ్ముకునే పరిస్థితికి వస్తారు అనేది మేము కూడా మానవత్వంతో ఆలోచించగలం.
అవును.
మీరు ఏ పరిస్థితిలో ఉంటే అవయవాన్ని అమ్ముకోవడానికి ముందుకు వచ్చారు అనేది.
Okay. Thank you sir. అర్థం చేసుకున్నందుకు.
నే నేనే కాదండి మధుబాబు గారు, టీవీ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని చూసి ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. మనకు కూడా ఆ పరిస్థితి వస్తే ఏంటి అని బాధపడుతూ ఉన్నారు. మీకు న్యాయం జరగాలి అని ప్రతి ఒక్కళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
Thank you. Thank you sir.
ఇప్పుడంటే ఇప్పుడు మీరు కిడ్నీకి ఆపరేషన్కు ముందు మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదండి వాళ్ళు. మీరు అప్పుడు ఎందుకు అడగలేదు వాళ్ళని?
అహా! ఇవ్వలేదు సార్.
అంటే బిఫోర్ అమౌంట్ తీసు
అంటే ఆపరేషన్ అయిపోయినాక ఇస్తాము. అంటే అంత అమౌంట్ తీసుకొని క్యారీ చేసి వచ్చేవాళ్ళు ఎవరు లేరు కదా సార్.
ఓకే
నాకు నా పేరెంట్స్ ఎవరు లేరు కదా!
ఓకే,
ఆ! ఆ!
మీకు పెళ్ళయిందండి మధుబాబు గారు?
ఇది అందరికీ చెప్పుకునేది కూడా కాదు కదా! ఆ! మ్యారేజ్ అయింది. ఇద్దరు పిల్లలు సార్.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఎంత ఎంత వయసు ఉంటుందండి పిల్లలకి?
అవును సార్. ఒకళ్ళకి తొమ్మిది, ఒకళ్ళకి ఫోరు.
ఓకే, మీరు మీరు ఇప్పుడు కిడ్నీ అమ్ముతున్నారన్న విషయం మీ భార్యకి తెలుసండి?
తెలుసు సార్. అంటే తను ఒప్పుకోలేదు.
ఓకే.
నేనే ఇంకా బలవంతంగా ఒప్పించుకున్నాను. నేనే ఇంకా నేను మరి ఇంక ఏదో ఒకటి చేసుకోవాల్సి వచ్చిద్దమ్మా, మరి నేను అప్పులు కట్టలేను, ఇవ్వకుండా ఎగ్గొడితే మళ్ళీ ఈ కేసులు పెడతారు, అవన్నీ నేను ఫేస్ చేయలేను, నా వల్ల కాదు, లోన్ యాప్స్ వాళ్ళు ఊరుకోరు, ఫోన్లు చేస్తారు, కోర్టు నుంచి నోటీసులు పంపిస్తారు, ఇదన్నా చేస్తే కొంచెం అప్పులు తీరి ఏదో ఆడపిల్ల ఉంది సెటిల్ అవుతాము, కొంచెం ఏదన్నా ఒక వ్యాపారం పెట్టుకోవచ్చు అన్న ఏదో కొంచెం ఆశతోటి అలా చేశాను.
ఇప్పుడు లాస్ట్ టైం మీరు మళ్ళీ అమౌంట్ కోసం హాస్పిటల్ వాళ్ళు ఎప్పుడు అప్రోచ్ అయ్యారండి? అంటే మోసపోయానని ఎప్పుడు మీరు నమ్మారండి?
స్టిచ్చింగ్స్ తీయడానికి వెళ్ళినప్పుడు ఫోన్లు చేసినా లిఫ్ట్ చేయలేదు సార్. హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ వాళ్ళకి ఏం తెలియదు కదా సార్. హాస్పిటల్ వాళ్ళు వాళ్ళు ఒకటే, నేను హాస్పిటల్ వాళ్ళని, నాకు లెఫ్ట్ అని రైట్ తీసుకున్నాను అంతే. వాళ్ళకి జరిగి చేశారా లేకపోతే వాళ్ళే చేశారా అని అన్నది నాకు అయితే వాళ్ళు ఎప్పుడు నాతో మాట్లాడలేదు హాస్పిటల్ వాళ్ళు. నాకు హాస్పిటల్ వాళ్ళు చెప్పింది ఏంటంటే నీకు లెఫ్ట్ సైడ్ తీసుకుంటాం అని అన్నారు, కానీ రైట్ సైడ్ తీసుకున్నారు.